స్ట్రాటజీ మేము మీడియాలో డిస్కస్ చేయం కదమ్మా, మా స్ట్రాటజీ మాకు ఉంటుంది. కింద కార్యకర్తలందరూ ఉత్సాహంగా పనిచేస్తున్నారు. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకోవడం మాత్రమే కాకుండా ప్రజాపోరు వంటి కార్యక్రమాలు కూడా చేపట్టి వాళ్ళ ప్రజల వద్దకు వెళ్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి అందించినటువంటి తన మద్దతు, సంపూర్ణ సహకారం, వీటన్నిటి గురించి కూడా ప్రజలకి తెలియజేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం. కనుక మా ప్రయత్నం కావచ్చు, మా స్ట్రాటజీ కావచ్చు మాకుంది.
సార్, పొత్తులో ఉన్న janasena సీట్లను ప్రకటించేసింది. మరి పొత్తు ధర్మం వీగిపోయినట్టే కదా. అక్కడ అసలు ఎట్లా ఉంది సీట్లు ప్రకటించడం bjp రియాక్షన్ ఎలా?
నో, వారు కంప్లీట్గా ప్రకటించలేదు కదమ్మా, కొన్నే ప్రకటించారు. అండ్ డెఫినెట్గా తర్వాత మా నాయకులతోటి మాట్లాడుకున్న తర్వాత డిసిషన్ అనేది ఉంటుంది.
అంటే గతంలో కామినేని గారు గెలిచిన ప్రదేశం కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇంకా ప్రకటించలేదు కాబట్టి ఇంకా అవకాశాలు ఏమైనా వాళ్ళు ఆ స్థానాలను ఏమైనా bjp
చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రశ్న మీరు రకరకాలుగా నన్ను అడుగుతున్నారు. నేను కూడా ఒకే జవాబు మీకు చెప్తున్నాను. పైనుండి మాకు పొత్తు ఉన్నది ఇన్ని సీట్లు అని చెప్పేంత వరకు 175 + 25 వాటి మీద కింద కార్యకర్తలు పనిచేస్తారు. వాళ్ళు డిసైడ్ చేసి చెప్పనివ్వండి, అప్పుడు మేము ఆలోచిస్తాం.
అంటే మేడం, ఒకవేళ ఇప్పుడు ఏవైతే సీట్లు ప్రకటించిందో tdp janasena, ఒకవేళ మీరు కోరుకున్న సీట్లలో వాళ్ళు ప్రకటించుంటే కనుక పొత్తుకు వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్తారు?
అది అగ్ర నాయకత్వం మాట్లాడుకుంటుంది కదా, మా నాయకత్వం వారి నాయకత్వంతో మాట్లాడుకుంటుంది. ఆ తర్వాత వారు రాజీకి వస్తారు, అండర్స్టాండింగ్కి వస్తారు, అది వారి మాటల మీద ఆధారపడి ఉంటుంది. స్ట్రాటజీ మేము మీడియాలో డిస్కస్ చేయం కదమ్మా, మా స్ట్రాటజీ మాకు ఉంటుంది. కింద కార్యకర్తలందరూ ఉత్సాహంగా పనిచేస్తున్నారు. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకోవడం మాత్రమే కాకుండా ప్రజాపోరు వంటి కార్యక్రమాలు కూడా చేపట్టి వాళ్ళ ప్రజల వద్దకు వెళ్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి అందించినటువంటి తన మద్దతు, సంపూర్ణ సహకారం, వీటన్నిటి గురించి కూడా ప్రజలకి తెలియజేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం. కనుక మా ప్రయత్నం కావచ్చు, మా స్ట్రాటజీ కావచ్చు మాకుంది.
సార్, పొత్తులో ఉన్న janasena సీట్లను ప్రకటించేసింది. మరి పొత్తు ధర్మం వీగిపోయినట్టే కదా. అక్కడ అసలు ఎట్లా ఉంది సీట్లు ప్రకటించడం bjp రియాక్షన్ ఎలా?
నో, వారు కంప్లీట్గా ప్రకటించలేదు కదమ్మా, కొన్నే ప్రకటించారు. అండ్ డెఫినెట్గా తర్వాత మా నాయకులతోటి మాట్లాడుకున్న తర్వాత డిసిషన్ అనేది ఉంటుంది.
అంటే గతంలో కామినేని గారు గెలిచిన ప్రదేశం కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇంకా ప్రకటించలేదు కాబట్టి ఇంకా అవకాశాలు ఏమైనా వాళ్ళు ఆ స్థానాలను ఏమైనా bjp.
చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రశ్న మీరు రకరకాలుగా నన్ను అడుగుతున్నారు. నేను కూడా ఒకే జవాబు మీకు చెప్తున్నాను. పైనుండి మాకు పొత్తు ఉన్నది ఇన్ని సీట్లు అని చెప్పేంత వరకు 175 ప్లస్ 25 వాటి మీద కింద కార్యకర్తలు పనిచేస్తారు. వాళ్ళు డిసైడ్ చేసి చెప్పనివ్వండి, అప్పుడు మేము ఆలోచిస్తాం.
అంటే మేడం, ఒకవేళ ఇప్పుడు ఏవైతే సీట్లు ప్రకటించిందో tdp janasena, ఒకవేళ మీరు కోరుకున్న సీట్లలో వాళ్ళు ప్రకటించుంటే కనుక పొత్తుకు వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్తారు?
అది అగ్ర నాయకత్వం మాట్లాడుకుంటుంది కదా, మా నాయకత్వం వారి నాయకత్వంతో మాట్లాడుకుంటుంది. ఆ తర్వాత వారు రాజీకి వస్తారు, అండర్స్టాండింగ్కి వస్తారు, అది వారి మాటల మీద ఆధారపడి ఉంటుంది.